Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online Classes. ఈరోజు మీ ముందు కూడా ప్రధాన కారణం ఏంటంటే, మన యొక్క తెలంగాణ ఎకానమీకి సంబంధించి, ఇండియన్ ఎకానమీకి సంబంధించి ఆ English medium and Telugu medium పుస్తకాలు ఎప్పుడు వస్తున్నాయని చాలామంది అభ్యర్థుల నుంచి వెళ్ళి రోజు కాల్స్, ముఖ్యంగా నా యొక్క ఆఫీస్ ఫోన్ అయితేంది, నా పర్సనల్ ఫోన్ అయితేంది, ఇంకో పర్సనల్ ఫోన్ అయితేంది, ఈ ఫోన్లో ప్రతిరోజు కూడా కనీసం ఒక రెండు వందల పైన మెసేజెస్ ఉంటుంది. ఎందుకంటే ఎగ్జామ్ ఉంటుందా ఉండదా, చాలామంది అభ్యర్థులు గతంలో మనము మన పుస్తకాలు అందరికంటే కూడా ఎక్కువ సేల్ చేసినాం. ఏది మన జీనియస్ పబ్లికేషన్ వచ్చిన పుస్తకాన్ని ఎక్కువ మంది చేతుల్లో ఉంది. అంతేకాకుండా రీసెంట్గా వాట్సాప్ గ్రూప్లలో ఒక చర్చ జరిగినప్పుడు నాకు కొంతమంది స్క్రీన్ షాట్స్ పంపించారు ఫ్రెండ్స్. అది ఒక ఆర్సీ రెడ్డి గ్రూపు, ఇంకో ఏదో గ్రూప్లలో పంపించినప్పుడు ఎకానమీకి సంబంధించి ఏ పుస్తకం బాగుంది సార్ అని అని డిస్కషన్ జరుగుతున్నప్పుడు చాలామంది అభ్యర్థులు వాళ్ళ మన పుస్తకానికి ఎక్కువ మంది, అంటే కంటెంట్ పరంగా the best book, syllabus పరంగా ఉన్న మంచి పుస్తకం ఏంటంటే జీనియస్ పబ్లికేషన్ నుండి RAGHU DEPAKA SIR ఆధ్వర్యంలో వచ్చిన పుస్తకం అని పెద్ద కామెంట్స్ పెట్టిన వాళ్ళు చాలా మంచిగా రాసి బాగా డిస్కషన్ జరిగింది. మిగతా వాటిపైన నాకు సంబంధం లేదు, కానీ ఈ మనతన పైన మాత్రం చాలా మంచి పాజిటివ్గా రెస్పాన్స్ అవుతూ స్టూడెంట్స్ పెట్టారు స్టూడెంట్స్ పెట్టారు దాన్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తే బాగుండు, కానీ చెప్తే బాగుండదు, ఎందుకంటే ఆ చార్ట్ కనబడుతుంది అందరికి, అందులో వేరే పబ్లికేషన్ కనబడుతున్నాయి కాబట్టి అది బాగుండదు. కాబట్టి ఈ నేనేమంటున్నానంటే సిలబస్ పరంగా the best book ఏంటంటే ఎకానమీకి సంబంధించి మార్కెట్లో నీవు ఎవరి పుస్తకాన్ని చూసుకోండి, కానీ సిలబస్లో ఉన్న అంశాలు ఏమున్నాయి, అప్డేట్స్ అంశాలు ఏముంటాయి, దానిపైన చిన్న క్లారిటీ తోటి మన పుస్తకం వస్తుంది. కాబట్టి అందరు అభ్యర్థుల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. ఈ పుస్తకం దాదాపుగా మనకు టెన్ డేస్లో రావచ్చు మార్కెట్లోకి. ట్వంటీ తర్వాత నేను ప్రింటింగ్ ఇస్తాను. ఆల్రెడీ బుక్ అంతా అయిపోయింది. జూన్ సెకండ్కి బుక్ పుస్తకం మొత్తం కూడా అప్డేట్ చేశాను అప్డేట్ చేశాను ఒక వారం రోజులు పెట్టుకుని గ్రూప్ వన్ ఫిలిం చదివినాం కాబట్టి కొంచెం లేట్ అయిపోయిన తర్వాత ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ మనకి హెల్త్ బాగాలేదు. ఈ మధ్యలో ఏమైతే రీసెంట్ అంశాలు ఉన్నాయో అంశాలను కూడా మన అన్నింటిని మనం అప్డేట్ చేశాం కాబట్టి కొంచెం లేట్ అయ్యింది. అందులో డిజైన్ చూసుకోవాలి డిజైన్ చూసుకోవాలి మళ్ళీ అందులో ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అనే ఒక చాలా తర్జన భర్జన అయితే మైండ్లో ఉన్నది. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు సిన్సియర్గా పోరాడుతున్నారు, పోస్టులు పెంచాలని, గ్రూప్ టూ పోస్టులు పెంచాలని, పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని, అలాగే వన్ is to hundred కూడా ఇవ్వాలని సిన్సియర్గా చదివిన వాళ్ళు కొంతమంది, తక్కువ మార్కులు ఉన్న వాళ్ళు కూడా బాగా సిన్సియర్ కష్టపడుతున్నారు. కాబట్టి ఏమైతున్న విషయంలోనే నేను కొంచెం తర్జన భర్జన ఈ పుస్తకం రిలీజ్ చేయడానికి కొంచెం ముందుకు రాలేదు. కానీ చాలామంది అభ్యర్థులు తొందరగా రిలీజ్ చేయండి సార్, మాకు లేట్ అవుతుంది, అవసరమైతే మరోసారి తీసుకుంటాం, కానీ మీరైతే రిలీజ్ చేయండి, మాకు టెన్షన్ పెరిగిపోతుంది పుస్తకం లేకపోవడం వల్ల. కంటెంట్ పరంగా మీ పుస్తకాలు బాగుంటున్నాయి కాబట్టి ఆ డిస్కషన్ అవుతుంది కాబట్టి మార్కెట్లో ఏ పుస్తకం బాగుందని దానిపైన చర్చ జరుగుతుంది కాబట్టి మీ పుస్తకాలకు డిమాండ్ ఎక్కువ ఉంది కాబట్టి తొందరగా చేస్తే మేము చదువుకుంటాము, కొంచెం మమ్మల్ని ఈ మైండ్ ప్రెజర్ నుంచి తగ్గించండి అనే ఉద్దేశంతో చాలామంది కామెంట్స్, మెసేజెస్ చూసుకుంటే మన యూట్యూబ్లో ఏ అంటే వీడియో పెట్టినా ముఖ్యంగా ఎకానమీ ఎకానమీ ఎకానమీకి సంబంధించిన కామెంట్స్ ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ముందుకు రావడం జరిగింది. జస్ట్ ట్వంటీకి నేను ప్రింటింగ్ ఇస్తాను, అయిపోతుంది. బుక్ అయితే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. అయితే ఏమేమి అప్డేట్స్ ఉన్నాయని చూసుకున్నట్టే మనకు ఫస్ట్ లెసన్ చూసుకుందాం. మనకు ప్లానింగ్ లెసన్ ఉంది. ఈ ప్లానింగ్ లెసన్లో రీసెంట్గా మనకు తీసుకుంటే కొంత కొన్ని కొన్ని అప్డేట్స్ ఇచ్చినాం. ఏది అక్కడక్కడ స్కీమ్స్కి సంబంధించి చిన్న చిన్న అప్డేట్స్ ఇచ్చినాము. ప్లస్ కొంత సమాచారాన్ని కూడా గతంలో ఉన్న సమాచారం కూడా చాలా అద్భుతంగా ప్లానింగ్ లెసన్లో ఇచ్చినాం. ఆ తర్వాత నీతి ఆయోగ్ సంబంధించి రీసెంట్గా నీతి ఆయోగ్ సంబంధించి కొన్ని రిపోర్ట్స్ వచ్చినాయి. ఏది ఇండియాకి సంబంధించిన ఇన్నోవేషన్ రిపోర్ట్ అయితేంది, తర్వాత మనకు ఇక్కడ ఉన్నటువంటి స్టార్టప్ సర్వీస్ అంటే స్టార్టప్ సంబంధించిన ఒక దానికి సంబంధించిన నివేదిక అయితేంది, అలాగే భారతదేశంలో తీసుకుంటే కొన్ని బ్లాక్స్ ఉంటాయి అన్నట్టు, బ్లాక్లు ఉంటాయి. ఆ బ్లాక్లకు సంబంధించి అలాంటి నివేదికలు వచ్చాయి. అవన్నీ కూడా మనం నీతి ఆయోగ్లో ఇచ్చాము. తర్వాత ఆ తర్వాత తీసుకుంటే మనకు మనకు పబ్లిక్ సెక్టర్, ముఖ్యంగా పబ్లిక్ ఫైనాన్స్ తీసుకుంటే పబ్లిక్ ఫైనాన్స్లో గతం కంటే కూడా ఇప్పుడున్నటువంటి అక్కడక్కడక్కడక్కడ కరెక్షన్స్ ఉంటూ చేసి దాన్ని అద్భుతంగా మంచిగా ఇచ్చాము. ఆ తర్వాత తీసుకుంటే మనకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క రిపోర్ట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సిక్స్టీన్త్ కమిషన్ ఏర్పడింది, సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ ఏర్పడింది. ఆ కమిషన్ సభ్యులు ఎవరున్నారు ప్రజెంట్, ఆ కమిషన్ సభ్యులు ఎవరున్నారు, దానిపైన ఎగ్జామ్లో బిట్ రావడానికి ఆస్కారం ఉంటుంది. దాని యొక్క నివేదిక ఎప్పటి నుంచి ఎప్పటికి సమర్పిస్తుంది, అవన్నీ కూడా ఫస్ట్ లెసన్ కింద ఉంటాయి. అవన్నీ కూడా జిఎస్టీకి సంబంధించి, తర్వాత వ్యాట్కి సంబంధించి ఎక్కడెక్కడ అప్డేట్స్ ఉన్నాయి అవన్నీ కూడా చిన్న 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 మైనర్ కరెక్షన్స్ అన్నీ కూడా కొన్ని ఎక్కువగా మ్యాటర్ తీసుకొచ్చాము ఫస్ట్ యూనిట్కి సంబంధించి, ఏది ఎకానమీకి సంబంధించి. నెక్స్ట్ సెకండ్ యూనిట్కి సంబంధించి జాతీయ ఆదాయానికి సంబంధించి గతంలో కొన్ని అప్డేట్ చేసాము, అక్టోబర్లో ఎడిషన్ ఇచ్చాము, దాంట్లోనే అప్డేట్ చేసాము. రీసెంట్గా ఎలాంటివి లేవు, కానీ రీసెంట్గా వరల్డ్ బ్యాంక్ అయితేంది, అలాగే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అయితేంది, మూడీస్ అయితేంది, ఆక్ట్రా అయితేంది, ఇలా అనేక సంస్థలు అలా అనేక సంస్థలు భారతదేశానికి సంబంధించిన గ్రోత్ రేట్స్ ప్రకటించాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించి, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి ఈ గ్రోత్ రేట్స్ ఇచ్చాయి. ఇవన్నీ కూడా మనము ఎకానమీలో ఎకానమీకి సంబంధించి ఇన్ మనకి జా నేషనల్ ఇన్కంలో అప్డేట్ చేసాము. ఆ తర్వాత తీసుకుంటే మనం తీసుకుంటే మనకి వ్యవసాయ రంగం ఉంటుంది. వ్యవసాయ రంగం అంటే వ్యవసాయ రంగంలో రీసెంట్గా వచ్చినటువంటి ఏమైనా స్కీమ్స్ ఉన్నాయా అవన్నీ కూడా మన అక్టోబర్ మంత్కి ఇచ్చేసాము. ఆ స్కీమ్స్ ప్లస్ అవన్నీ కూడా అప్డేట్ చేసినాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఆ సిలబస్ ప్రకారమే చాలా స్పష్టంగా ఇచ్చాం కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు ఏది దానికి సంబంధించి. Next service sector and industrial sector. రీసెంట్గా మనకు సర్వీస్ సెక్టర్ తీసుకుంటే రీసెంట్ అండ్ ఎఫ్డిఐలకు సంబంధించి రిపోర్ట్స్ కూడా వచ్చాయి. ఎఫ్డిఐకి సంబంధించి రిపోర్ట్స్ వచ్చాయి. అంతేకాకుండా భారతదేశానికి సంబంధించి రెమిటెన్స్లకు సంబంధించి దానికి కూడా అప్డేట్స్ ఇచ్చాము. అంతేకాకుండా రీసెంట్గా మనకు ఇండస్ట్రియల్ సెక్టర్ తీసుకుంటే పరిశ్రమలకు తీసుకుంటే మనకు రెండు కంపెనీలకు రెండు వాటికి నవరత్న హోదా ఇచ్చారు, అవన్నీ కూడా అప్డేట్ చేశాము. అలాగే మినీ రత్న హోదా ఒక కంపెనీకి ఇచ్చారు, అది కూడా అప్డేట్ చేశాము. ఇలాంటి అంశాలన్నీ కూడా సబ్జెక్టులో తీసుకొచ్చి పెట్టాము. తర్వాత నెక్స్ట్ సెక్షన్ థర్డ్కి వద్దాం. సెక్షన్ థర్డ్కి వస్తే మనకు ఈ సెక్షన్ థర్డ్లో మనకు గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకు రెండు ఇండెక్స్, రెండు నుంచి మూడు ఇండెక్స్లు ఉంటాయి. ఒకటి వచ్చేసి హెచ్డిఐ ఇండెక్స్, ఇవన్నీ కూడా అప్డేట్ చేసాం. ఇది రీసెంట్గా హెచ్డిఐ ఇండెక్స్ వచ్చింది. తర్వాత ఇందులో జెండర్ ఇండెక్స్ కూడా వచ్చింది. తర్వాత ఇవన్నీ ఇక్కడ ఫస్ట్ యూనిట్లో అయిపోయినాయి. ఆ తర్వాత తీసుకుంటే సెకండ్ యూనిట్ వచ్చేసి మనకు చిన్న చిన్న అంశాలు, మైనర్ అంశాలు ఉన్నాయి, అవి కూడా అప్డేట్ చేసాము. తర్వాత పేదరిక నిరుద్యోగం సంబంధించి రీసెంట్గా ఎన్ఎస్ఎస్ఓ ఇచ్చింది. ఆ తర్వాత భారతదేశంలో కొన్ని పనిచేస్తున్న సంస్థలు కూడా భారతదేశంలో పేదరికం పైన నిరుద్యోగం పైన కొన్ని నివేదికలు వచ్చాయి, అవన్నీ కూడా అప్డేట్ చేశాము. అలాగే తీసుకుంటే అమెరికాకు చెందినటువంటి బూర్కింగ్ అనే సంస్థ కూడా భారతదేశంపై పేదరికం పైన నిరుద్యోగం పైన ఒక రీసెంట్ అంటే ఎన్నికల ముందు ఒక డాటాని ఇచ్చింది. దాన్ని కూడా తీసుకొచ్చి పేదరిక నిరుద్యోగంలో అప్డేట్ చేశాము. అంతేకాకుండా ఇక్కడ ముఖ్యంగా తీసుకుంటే రీసెంట్గా రీసెంట్గా మనకున్నటువంటి కేంద్ర అంటే మంత్రిత్వ శాఖలు రీసెంట్గా భారతదేశంలో అంటే కుటుంబ వ్యయ సంబంధించి నివేదికలు ఇచ్చాయి. ఈ నివేదిక ప్రకారము భారతదేశంలో ఎక్కువ అంటే పట్టణీకరణ పరంగా అలాగే గ్రామీణ ప్రాంత పరంగా ఎక్కువ ఖర్చు చేసే కుటుంబ స్థాయిలో పేర్కొన్నారు. ఆ రాష్ట్రాలు ఏమిటి అవి ఇచ్చాము, తెలంగాణ స్థాయి ఏంది ఇచ్చాము, ఆంధ్రప్రదేశ్ స్థాయి ఏమి ఇచ్చాము, అలాగే రాష్ట్రాలు ముఖ్యంగా తక్కువ ఎక్కువ కూడా ఇచ్చాము. కాబట్టి చాలా అద్భుతంగా చేశాము ఆడ సంబంధించి. దానికి సంబంధించి నెక్స్ట్ తీసుకుంటే మనకు తీసుకుంటే మనకు ఫిఫ్త్ లెసన్ ఫిఫ్త్ లెసన్ వచ్చేసి ఎకానమీలో అంటే సెక్షన్ థర్డ్లో ఎకానమీకి సంబంధించి పర్యావరణ సమస్యలు ఇచ్చాడు. ఈ పర్యావరణ సమస్యలలో మనం అప్డేట్ చేసిన అంశాలు ఏంటని చూసుకుంటే మనకు క్లైమేట్ చేంజ్ ఇండెక్స్, ఇది రీసెంట్గా మన భారతదేశం యొక్క స్థాయి, దాని యొక్క స్థాయి ఎంత ఇచ్చాము అక్కడ. అంతేకాకుండా సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్ కూడా వచ్చింది రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఆ ఇండెక్స్ ఇచ్చాము. అంతేకాకుండా అక్కడ మార్చాల్సిన అంశాలు తీసుకుంటే కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు జరిగింది రీసెంట్గా. మనకు తీసుకుంటే ట్వంటీ సిక్స్ సదస్సు గురించి గ్రూప్ వన్ ఫిలిమ్స్లో గ్లాస్కో అని ఇచ్చాడు, అది మన పుస్తకంలో ఉంది. అంతేకాకుండా ఎకానమీ ఎవరైతే చదివారో, ఇక్కడ ఉన్నటువంటి సస్టైనబుల్ డెవలప్మెంట్ ఎవరైతే చదివారో వాళ్ళందరూ కూడా ఎకానమీలో దాదాపుగా ఈ యొక్క పర్యావరణ సమస్యల నుంచి దాదాపుగా ట్వంటీ ఫైవ్ మార్క్స్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఓకేనా? ఏ మన యొక్క పుస్తకాన్ని ఎవరైతే ట్రాన్స్లేషన్ చేశారో అతను గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రాస్తే ఇక్కడ నుండి దాదాపుగా అన్ని బిట్లు చేశారు, ఆ సస్టైనబుల్ డెవలప్మెంట్ చేశారు. ఈ యొక్క అంటే అంశాల నుంచి ట్వంటీ ఫైవ్ చేసిన సార్ అని చెప్పాడు అతను. ట్వంటీ ఫైవ్ చేశాను సార్, మీ పుస్తకం ట్రాన్స్లేషన్ చేయడం వల్ల నాకు ఎకానమీ నుంచి ఇండియన్ ఎకానమీ అండ్ ఆ పర్యావరణ సమస్యలు ప్లస్ ఇక్కడ నుంచి తీసుకుంటే నాకు ఈ యొక్క అంశాల నుంచే ఈ పుస్తకం ట్వంటీ ఫైవ్ మార్క్స్ చేయగలిగాను సార్ అని చెప్పాడు. ట్వంటీ ఎయిట్కి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ చేశాను సార్. దీనివల్ల కేవలము దాన్ని ఎక్కువ రివిజన్స్ రివిజన్స్ అంటే తెలుగులో రివిజన్ రాసినప్పుడు ఏమైందంటే పదాల కలయిక తెలుసు తెలుసుకోవాల్సి వస్తుంది, ఎక్కువ సార్లు ఆలోచించాల్సి వస్తుంది కాబట్టి ఆ మైండ్లో పడిపోయింది, దానికి పడిపోయి మంచి స్కోర్ చేశాడు మంచి స్కోర్ చేశాడు దానికి సంబంధించి. అంతేకాకుండా ఈ పర్యావరణ సమస్యలలో రీసెంట్గా మనకు స్విట్జర్లాండ్ చెందినటువంటి ఐక్యూ అనే సంస్థ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఏంటిది ఆ రిపోర్ట్? ఏంటిదంటే భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే పర్యావరణ కాలుష్యంలో అత్యంత అంటే ఎక్కువ ఉన్న రాజధాని ఏందని తీసుకుంటే మనకు ఢిల్లీ ఇచ్చారు. అలా తీసుకుంటే ప్రపంచంలోనే అత్యధిక కాలుష్యాన్ని వెదజల్లే దేశాల జాబితా తీసుకుంటే మన భారత్ వచ్చేసి ఇండియా ఉంది, ఇండియా థర్డ్ ప్లేస్లో ఉంది. ఫస్ట్ వచ్చేసి మనకు తెలుసు బంగ్లాదేశ్ ఉంది, సెకండ్ వచ్చేసి పాకిస్తాన్ ఉంది. ఇలాంటి అన్ని అంశాలను కూడా ఇలాంటి అంశాలను కూడా మనము అన్నీ అప్డేట్ చేసాం. కాబట్టి పుస్తకం కొంచెం లేట్ అయ్యింది. లేట్ ఎందుకు అయ్యిందంటే ఎగ్జామ్ ఉంటుందా ఉండదా అనే ఒక కోణంలో చాలా జరుగుతుంది మార్కెట్లో. ఒకవేళ ఉంటే కొంచెం లేట్ అయితే మనము బడ్జెట్ అండ్ సర్వే అప్డేట్ చేసి ఇస్తాం కదా, అలా దా కోణంలోనే ఆలోచించి కొంచెం లేట్ చేయాల్సి వచ్చింది. పుస్తకం రెండో తారీఖు మాత్రమే కంప్లీట్ అయిపోయింది, రెండో తారీఖు కంప్లీట్ అయిపోయింది. రీసెంట్గా అన్ని అంశాలను కూడా ఈ యొక్క పుస్తకంలో అద్భుతంగా పెట్టాము. కాబట్టి ఈ యొక్క ఇండియన్ ఎకానమీకి సంబంధించిన పుస్తకం వచ్చింది. తెలంగాణ ఎకానమీ కూడా రెండు మూడు రోజుల్లో మొత్తం వర్క్ అంతా అయిపోతుంది. కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి మిత్రులకు చెప్పాల్సిన విషయం ఏంటంటే రెండు పుస్తకాలు కూడా మార్కెట్లో మంచి గతంలోనే మంచి పేరు వచ్చింది. తెలంగాణ ఎకానమీకి సంబంధించి నేను రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ చేశాను. అది మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ నేనే వర్క్ చేశాను, కానీ పేరు వేరే వాళ్ళు చేసినాం. ఎందుకంటే కంటెంట్ బాగుంది కాబట్టి దానికి అంత పేరు వచ్చింది, వాళ్ళు ఎవరో తెలియకుండా కూడా వర్క్ చెప్పాలంటే. తర్వాత వాళ్ళ సబ్జెక్ట్ పెంచుకొని ఆ పేరు వేయడం వల్ల మంచి మార్కెట్ చేసుకోగలిగిళ్ళు. కాబట్టి బెస్ట్ బుక్స్ కంటెంట్ పరంగా అంటే జీనియస్ పబ్లికేషన్స్ పుస్తకాలని చాలామంది అభ్యర్థుల నుంచి నాకు అర్థమైన విషయం. అందుకనే దానికి ఇంకా సమర్థవంతంగా మీరు ఎంత ఆ రెట్టింపు నాకు ఎంత ఉత్సాహాన్ని ఇస్తారో దానికి తగ్గట్టుగానే ఇంకా మంచి పుస్తకాలు చేయాలి, మంచిగా చేయాలి, మంచిగా చేయాలనే ఉద్దేశంతో దానికి తగ్గట్టుగానే దానికి తగ్గట్టుగానే ఎక్కువ స్కోరు సాధించే విధంగా పుస్తకాలు ఉన్న ఉద్దేశంతో ఆ పుస్తకం కొంచెం లేట్ అయింది. ఈ పుస్తకం కూడా దాదాపుగా మనకు సెవెన్ are eight nine డేస్లో మార్కెట్లో ఉండేటట్టు నేను ట్రై చేస్తాను. ఓకేనా? అందరికీ ఆల్ the best. మంచిగా చదవండి, ఎందుకంటే తక్కువ టైం ఉంది, తక్కువ టైం ఉంది, రివిజన్స్ మంచిగా పడాలి. కాబట్టి నేను ఇచ్చే ప్లాన్ ప్రకారం మీరు ప్రిపేర్ కండి. ఏది మనం ఒక ప్లాన్ అనుకున్నాం కదా, రేపటి నుంచి స్టార్ట్ అవుతుందని. తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి మనం టూ పాయింట్ ఫైవ్ అని తర్వాత త్రీ పాయింట్ వన్ సిలబస్ చదవాలని చెప్పుకున్నాం కదా, అది చదవండి. ఎకానమీకి సంబంధించి ప్లానింగ్ లెసన్ రేపు చదవండి, ప్లానింగ్ మొత్తం కూడా రేపు చదువుకోండి. ప్లానింగ్ అండ్ తర్వాత నీతి ఆయోగ్, పబ్లిక్ ఫైనాన్స్. మనకు సెక్షన్ థర్డ్లో తీసుకుంటే ఫస్ట్ సెకండ్ లెసన్ వచ్చేసి మనకు గ్రోత్ అండ్ డెవలప్మెంట్ జరుగుతుంది. దానిపైన కూడా మొత్తం సమగ్రమైన విశ్లేష విశ్లేషణ ఉంటుంది. ఏమేమి అంశాలు చదవాలి, ఎక్కడ ఏమైంది అనేది అన్ని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. కాబట్టి మీరు జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. మీ యొక్క టైం నాకు ఇస్తే మీరు ఆ Group II లాంటి ఈ రెండు పేపర్ల పైన మీకు టూ ఫార్టీ దాటేటట్టు నేను చేస్తాను. ఓకేనా? మీరు చదవాలి, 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 కష్టపడాలి. అనవసరమైన విషయాలపైన ఫోకస్ చేయకండి. ఎందుకంటే మార్కెట్లో కొంచెం కొంచెం నేను అన్ని గమనిస్తుంటా కాబట్టి, చూస్తుంటా కాబట్టి కొంచెం డేంజరస్ పర్సన్స్ ఉంటారు, కొంచెం వాళ్ళకి దూరంగా ఉండండి. ఎందుకంటే అవసరం కోసమే మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి వాటి పక్కకు పెట్టి మీ యొక్క టైంని మీ యొక్క టైంని ఉన్న మంచి టైం, యాభై రోజులు మంచి టైం ఉంది, ఆ మంచి ప్రిపరేషన్ మంచిగా పడిపోతుంది. ఎందుకంటే రివిజన్స్ పడిపోతాయి, ఎగ్జామ్స్ పడిపోతాయి, అన్నీ పడిపోతాయి. కాబట్టి ఒకవేళ ఎగ్జామ్ ఉన్నా ఉండకపోయినా మీరు కనుక ఈ పది నుండి పన్నెండు రోజులు నాకు ఇస్తే మీ యొక్క టైంని, మీ యొక్క అవకాశాల్ని అంటే ఉద్యోగ సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించడం నేను చేస్తాను. కాబట్టి ఆ టైం నాకు ఇవ్వండి. అందరు కూడా ఒక్క ప్లాన్ ప్రకారం మీ యొక్క మీ యొక్క కంట్రోల్కి మీ టైం తీసుకొచ్చుకోండి. ఓకేనా? అనవసర విషయంలో ఫోకస్ చేస్తూ టైం అంతా వేస్ట్ చేసుకోకండి. మీ టైంని ఎవ్వరికి ఇవ్వకండి. అనవసరంగా ఇస్తే మీరు మీరు మిమ్మల్ని నష్టం చేసుకున్నట్టే. ఓకేనా? రైట్, అందరికీ ఆల్ the best.